పశ్చాత్తాపము లేనిదే పాప క్షమాపణ లేదు. ఒక చక్కని పాట పాడుకుందాం. దాన్ని ఈ విషయంలోకి వెళ్లే ముందు అందరూ నిలబడి చప్పట్లు కొడుతూ ఏదో స్తుతి గీతం కానీ ఏదైనా లేదా పశ్చాత్తాప గీతం అయినా సరే పర్వాలేదు, ఓ పశ్చాత్తాప గీతం.
అభయము కోరి పాపాత్ముడు ఒక్కడు తిరిగి వచ్చెను, వాడు సువిశేషమందలి నుడుగువాడు. అనంత ప్రేమలో అభయము కోరి పాపాత్ముడు ఒక్కడు తిరిగి వచ్చెను, వాడు సువిశేషమందలి నుడుగువాడు. అభయము కోరి పాపాత్ముడు ఒక్కడు తిరిగి వచ్చెను, వాడు సువిశేషమందలి దుడుకువాడు.
ఆ గృహము యేసుదేనయ్యా, ఆ దినము ఈ దినమేనయ్యా, ఆ గృహము యేసుదేనయ్యా. సువిశేషం వినగానే ఆత్మతో నన్ను ఓదార్చినది ప్రేమనయ్యా. సువిశేషం వినగానే ఆత్మతో నన్ను ఓదార్చినది ప్రేమ. అనంత ప్రేమలో అభయము కోరి పాపాత్ముడు ఒక్కడు తిరిగి వచ్చెను, వాడు సువిశేషమందలి దుడుకువాడు. అనంత ప్రేమలో అభయము కోరి పాపాత్ముడు ఒక్కడు తిరిగి వచ్చెను, వాడు సువిశేషమందలి దుడుగువాడు.
Praise the Lord. దేవుడు క్షమిస్తాడు కాబట్టి మరలా మరలా అదే పాపం చేస్తూ వెళ్ళిపోవడం కాదు. We take God's mercy for granted. వాక్యం చూద్దాం. సిరాపుత్రుని యేసు జ్ఞాన గ్రంథము ఐదవ అధ్యాయము నాలుగు నుంచి ఏడు వచనాలు.
నేను పాపము చేసినను
నేను పాపము చేసినను
శిక్ష పడలేదు కదా అనుకొనకుము
శిక్ష పడలేదు కదా అనుకోవద్దు.
అనుకొనకుము. ప్రభువు దీర్ఘకాలమున సహించి ఊరకుండును
ప్రభువు దీర్ఘకాలము క్షమించి ఊరకుండును.
ఊరకుండును. దేవుడు క్షమింపకపోడులే అని ఎంచి
దేవుడు క్షమించకపోవడలే అని
ఎంచి పాపము మీద పాపము మూటగట్టుకోవలదు.
పాపం మీద పాపం మూట కట్టుకోవాలి. మూట మూట కట్టుకుంటున్నామంట. మురికి బట్టలను ఏం చేస్తాం? ఏం చేస్తాం? మూట కడతాం. చాకలి వార వారానికో రెండు వారాలకో వస్తాడు. మూట కట్టేసి దాచిపెట్టుకుంటాం జాగ్రత్తగా, ఆవిడ వచ్చేటప్పుడు ఇస్తాం. అలాగా పాపాలను మూట కట్టుకుంటున్నామేమో, మనం పెంచుకుంటూ వెళ్తున్నామేమో. కుప్పలు కుప్పలుగా పాపాల మురికి పట్టి కంపు కొట్టేటువంటి ఆ బట్టల్ని ఏ విధంగా దాచుకుంటాం, అలాగే నేను దాచుకుంటున్నానేమో. బయటికి చక్కగా అందంగా ముస్తాబేసి మంచి మేకప్, అరంగుళం మేకప్, అన్నీ వేసుకొని సుగంధ పరిమళ ద్రవ్యాలు వెదజల్లే విధంగా సెంట్లు కొట్టుకుంటూ బయట తిరుగుతున్నావేమో. నా అంతరంగము దుర్గంధముతో నిండిపోయింది ఈరోజు. పాపాలు నేను మూట కట్టుకుంటూ ఉన్నాను, రోజు రోజుకి పెరిగిపోతుంది. నేను గుర్తిస్తున్నానా? Am I taking God's mercy for granted? ఎందుకంటే అతడు
ప్రభువు మహాకృపగలవాడు
మహాకృపగలవాడు కనుక
కనుక నేనెన్ని పాపములు చేసినను క్షమించునులే అని తలపుకుము.
నేను ఎన్ని పాపాలు చేసినా క్షమి క్షమించులే అని తలపొ తల ఉంచొద్దు. ఎందుకు?
ఆయన కృపను కోపమును కూడా ప్రదర్శించును.
ఆయన కృపను కోపమును కూడా ప్రదర్శిస్తాడు. గమనించండి ప్రియమైన సహోదరులారా, అతని కృప ఉంది, కోపము ఉంది. Therefore don't take God's mercy for granted. God is so patient. That doesn't mean you can go on sinning.
పాపులను
చాలు చాలు, వాక్యం చూద్దాం. మరొక వాక్యం, సొలొమోను జ్ఞాన గ్రంథము పన్నెండవ అధ్యాయము రెండవ వచనం.
కనుక నీవు ద్రోహము చేసిన వారిని నీవు మెల్లమెల్లగా చక్కదిద్దుదువు.
కనుక.
మెల్లమెల్లగా చక్కదిద్దుదువు, వారిని హెచ్చరించి వారు తమ తప్పిదములను
వారిని హెచ్చరించి వారు తమ తప్పిదములను తాము గ్రహించినట్లు చేయుదువు.
గ్రహించునట్లు చేస్తావట.
కా.
దేర్ఫోర్ కాబట్టి వ్యవధినిస్తున్నాడు, అవకాశమునిస్తూ ఉన్నాడు. పంతొమ్మిది ఇరవై వచనాల్లో చూస్తాము, చదవద్దు చదవద్దులే. పంతొమ్మిది ఇరవై వచనాలు చూస్తాము. వ్యవధినిస్తున్నాడు. Is giving us time and opportunity to change our life. అతడు వ్యవధినిస్తున్నాడు. పాపం చేసిన వెంటనే శిక్షించడం లేదు. శిక్ష పడలేదు కదా అని చెప్పి పాపం మీద పాపం చేయకండి. God is giving us time and opportunity to forgive, to convert from our sinfulness, change from our sinfulness. సమయం ఇస్తున్నాడు, అవకాశం ఇస్తున్నాడు. ఇదే అనుకూల సమయము, అవకాశం ఇదే. పశ్చాత్తాప దినాలు, తపస్సు కాలము, దేవుని కనికరాన్ని పొందే కృపాకాలము, ఇదే అనుకూల సమయము. కాబట్టి ఇప్పుడే మనము దేవుని సన్నిధికి మరలి రావాలి, తిరిగి రావాలి. ప్రియ సహోదరులారా, చక్కని పాట పాడుకున్నాం. తిరిగి వచ్చాడు, తండ్రి ఇంటికి వచ్చాడు. ఎవరు? ఎవరు? తప్పిపోయిన కుమారుడు పశ్చాత్తాపంతో తిరిగి వస్తున్నాడు. దావీదు ఎప్పుడైతే ఈ విధంగా తన తప్పిదాన్ని తెలుసుకున్నాడో, గోనె బట్టలు ధరించాడు, ఉపవాసాలు ఉన్నాడు, కటిక నేల మీద పరున్నాడు. దేవా, ఈ పాపిని క్షమించమని యాభై ఒకటవ కీర్తన, ఆ పశ్చాత్తాప కీర్తన, అది మనం విన్నాం. దుడుకు చిన్నవాడు, తప్పిపోయిన కుమారుడు. నేను మరొక అందమైన ఇల్లు, ప్రేమాలయం అది, ప్రేమించే తండ్రి, అన్నయ్య, తమ్ముడు. అమ్మేది అమ్మేది అందులో అమ్మ ప్రస్తావన లేదు. అంటే తల్లి చనిపోయి ఉండాలి, లేదా ఎక్కడైనా చిన్నవాడు ఇంటి నుంచి వెళ్ళిపోతే అడ్డుపడిపోతుంది తల్లి. ఏది? తల్లి లేదు. కాబట్టి తల్లి తండ్రి తానై ఆ తండ్రి ఆ బిడ్డలనిద్దరినీ రెండు కళ్ళలాగా చూసుకున్నాడు. కానీ చిన్నవాడికి ఊపిరి సలపలేదు. ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో అనుభవించాలి, ఇంకా ఏదో పొందాలి. అది ఇక్కడ లేదు, దొరకడం లేదు. నాన్న, నా ఆస్తిలో నా సగ నా భాగం నాకు ఇచ్చే అన్నాడు. ఆస్తి పంపకాలు చేసేయమంటున్నాడు. ఆస్తి పంపకాలు వాటాలు ఎప్పుడు చేస్తారండి? ఎప్పుడు జరుగుతుంది? తండ్రి చనిపోయిన తర్వాత. అంటే దాని అర్థం ఏమిటి? ఇతనేమడుగుతున్నాడు? నా ఆస్తి నాకు ఇచ్చేయండి. దాని అర్థం ఏమిటి? నువ్వు నా చచ్చిపోయినట్టుతో సమానం, నా జీవితంలో నువ్వు లేవు, నా ఆస్తిలో నా భాగం ఇచ్చేయమంటున్నాడు. హక్కుల కోసం అందరూ పోరాడుతారు, బాధ్యతలు ఎవరికి అవసరం లేదు. హక్కుల కోసం అందరూ పోరాడుతారు, బాధ్యతలు ఎవరికి అవసరం లేదు. నీకు కిందసారి వచ్చినప్పుడు ఒక చిన్న కథ చెప్పాను, మీకు గుర్తుందో లేదో. శ్రీకాకుళం లాంటి ఒక పల్లెటూరు. అయితే ఒక తండ్రి హైదరాబాదులో ఉన్న తన కొడుకు మీద కేసు వేశాడు. ఏమని కేసు? మా అబ్బాయి నన్ను చూసుకోవటం లేదండి, నన్ను నా భార్యను చూసుకోవటం లేదు, మేము ముసలి వాళ్ళం అయిపోయాము. కేసు వేశాడు. కోర్టు పిలిచారు. ఆ లాయర్ గారు జడ్జిగా మారాడు అనమాట. లాస్ట్ కేసు అనమాట, చివరి కేసు. అది విచిత్రమైన కేసు అని తన భార్యతో చెప్తున్నాడు, ఇలా జరిగిందని. ఏమిటట కేసు ఇది? సరే, ఏమయ్యా మీ నాన్న నీ మీద కేసు వేశాడు, నువ్వు సరిగ్గా చూసుకోవట్లేదంట కదా అంటే, ఆశ్చర్యంగా ఉంది సార్, నేను అతను చూసుకోవడం ఏమిటండి, అతనే మమ్మల్ని చూసుకుంటున్నాడు, గవర్నమెంట్ ఉద్యోగం చేసేవాడండి, రిటైర్ అయ్యాడు, పెన్షన్ కూడా వస్తుంది ముప్పై నలభై వేలు, నేను అతన్ని చూసుకోవడం ఏమిటండి అన్నాడు. ఏమన్నయ్యా మీ నాన్న అలా కేసు వేసాడంట. నాన్న అన్నాడు, సార్ మీకు చేతనైతే తీర్పు ఇవ్వగలిగితే నెలకి వంద రూపాయలు ఇప్పించండి చాలు, నెలకి వంద రూపాయలు ఇప్పించండి మాకు, అయితే ఒక షరతు, స్వయంగా మా ఇంటికి వచ్చి ఇచ్చి వెళ్ళాలి. స్వయంగా మా ఇంటికి వచ్చి వంద రూపాయలు ఇచ్చి వెళ్ళాలి ప్రతీ నెల.
సో జడ్జిమెంట్ ఇచ్చేసాడు, వెళ్ళిపోయాడు. కొడుకు కొంచెం దిగాలుగా ది దిగాలుగా ఉన్నాడు, బాధతో ఉన్నాడు, వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈ తండ్రి జడ్జి గారి దగ్గరకు వచ్చి, క్షమించండి జడ్జి గారు, వాడు చాలా బాధపడుతున్నాడు, నేను చూస్తున్నాను మొదటి నుంచి, వాడిని బాధ పెట్టడం నా ఉద్దేశం కాదండి. ఇంటి దగ్గర ఒక ముసలమ్మ ఉంది, నా భార్య మంచం పట్టుందండి, బెంగ పెట్టేసుకుందండి, పిల్లలతో మాట్లాడాలి, మనవలతో మాట్లాడాలి, ఆడుకోవాలి, పలకరించాలని. సంవత్సరం అయిందండి వీడి ముఖం చూపించి. ప్రియమైన సహోదరులారా, తల్లిదండ్రుల పట్ల మన బాధ్యతలు ఏంటి? వాళ్ళ హక్కులు కావాలి మనకి, వాళ్ళ ఆస్తులు కావాలి మనకి, వాటాలు కావాలి, వారసత్వం మంది. ఈ ఆడపిల్లలు కూడా హక్కులు అంట కదా, సమాన హక్కులు అంటున్నారు ఈ మధ్య. ఎప్పుడు ముఖం చూడనటువంటి వాళ్ళు వచ్చేస్తున్నారు అమ్మగారికి, అమ్మా ఏం బాగున్నావా, చీటికి మాటికి ఫోన్లు, హక్కులు. అసలు నా ఆస్తిలో నా భాగం నాకు ఇచ్చే అన్నాడు, సొమ్ము చేసుకున్నాడు, వెళ్ళిపోయాడు. తండ్రి అడ్డుపడ్డాడా? అడ్డుపడ్డాడా? తన కొడుకు సంతోషం కావాలి, స్వేచ్ఛగా వాడు వెళ్ళిపోయాడు. వెళ్ళి ఆర్త కర్పూరంలాగా అంతా ఆర్పేశాడు. వ్యసనాలు, మరి అన్ని రకాల వ్యాధులు, అన్ని రకాలైనటువంటి వ్యసనాలకు బానిస అయిపోయాడు. బహుశా చేతిలో చిల్లి గవ్వలేదు, ఒంటి మీద సరైన బట్టలు లేదు, ఆరోగ్యం చిక్కి శల్యమైపోయాడు, తినడానికి కూడా ఏమీ లేదు. పందులు తినే పొట్టు తినడానికి సిద్ధపడిపోయాడు. అంటే దాని అర్థం ఏమిటి? యూద సాంప్రదాయంలో పందులంటే చాలా నీచమైన జంతువులు. పతన స్థితికి జారిపోయాడు. అప్పుడు కూర్చున్నాడు. ఆ పందులు తినే పొట్టు కూడా దొరకలేదట. ఆకలితో మలమల మాడిపోతున్నాడు. బాధపడితే గాని బోధపడదంటారు పెద్దలు. అప్పుడు తన తండ్రి తన ఇల్లు గుర్తొచ్చింది, బెంగ పెట్టుకున్నాడు. ఒక్కసారి గుర్తుపెట్టి గుర్తు తెచ్చుకున్నాడు, నేను పాపం చేశాను, తప్పు చేశాను. కనువిప్పు కలిగిందట. అక్కడ అక్కడ మాట చూడండి, కనువిప్పు కలిగింది. లూకా సువార్త పదిహేనవ అధ్యాయంలో కనువిప్పు కలిగింది అంటే దాని అర్థం ఏమిటి? అంతవరకు కళ్ళు మూసుకుపోయాయి, కనువిప్పు కలిగింది. That is the first step to holiness. Conversion may take one minute or one life. మారు మనసుకి ఒక్క క్షణం చాలు, కొన్నిసార్లు ఒక జీవితమే పట్టొచ్చు. యేసు ప్రభు శిలువ మీద వేలాడుతున్నప్పుడు కుడి ఎడమలు ఇద్దరు దొంగలు ఉన్నారు. జీవిత సాయంకాలంలో చివరి క్షణాల్లో, ఆఖరి క్షణాల్లో ఉన్నారు. రక్షణ ఎంతో దూరంలో లేదు, ఒక చెయ్యి చాచితే అంత దగ్గరలో ఉంది రక్షణ ఇద్దరికి. ఒకడు నువ్వు క్రీస్తువైతే నువ్వు నిరూపించుకో, మమ్మల్ని రక్షించుకో అన్నాడు, రక్షించు అన్నాడు. రెండో వాడు ప్రభు నీవు పరలోకానికి వెళ్ళినప్పుడు నీ రాజ్యంలో నన్ను గుర్తుపెట్టుకో, నేను పాపిని అని ఒప్పుకున్నాడు. మనం చేసినటువంటి పనులకు శిక్ష సబబే. ఏ పాప మెరుగని పావనమూర్తికి ఈ శిక్ష తగునా? ప్రభు నీ రాజ్యములో ప్రవేశించినప్పుడు నన్ను గుర్తుపెట్టుకో అని అన్నాడు. ప్రియమైన సహోదరులారా, నేడే నీవు నాతో పాటు పరలోకానికి వెళ్తాను. జీవితం అంతా కూడా పాపం చేసి, దోచుకొని, దొంగతనం చేసి, అన్యాయం చేసి, అవినీతికి పాల్పడి చివరి క్షణములో మారు మనసు పొందితే పరలోకం ఇచ్చాడు దేవుడు. కాబట్టి ఒక్క నిమిషం పట్టొచ్చు, ఒక క్షణం పట్టొచ్చు, కొన్నిసార్లు ఒక జీవితమే పట్టొచ్చు ఆ స్పృహ కోసము, కనువిప్పు కోసం. ప్రియ సహోదరులారా, అప్పుడు తిరిగి వెళ్తూ ఉన్నాడు. నేను నా తండ్రి ఇంటికి వెళ్తాను, నా తండ్రి ఇంటికి వెళ్తాను, నేను దేవునికి నీకు వ్యతిరేకంగా నేను పాపం చేశాను, నీ కుమారుని అనిపించుకోదగను అని చెప్పడానికి వెళ్తూ ఉన్నాడు. ఏది ఎట్లయినా నీ బొంది నిల్లు జేడ్చి జనకుని పదాలు వేడి బాష్పములలోన స్నానమాడించకున్న నా సలిపియున్న ఘోర కలుషానలంబు చల్లారదింక, నా సలిపియున్న ఘోర కలుషానలంబు చల్లారదింక. నా తండ్రి ఇంటికి వెళ్ళి నా తండ్రి పాదాలను నా వేడి కన్నీటితో స్నానమాడిస్తే తప్ప నా పాపాలైనటువంటి అగ్ని చల్లారదని వెళుతూ ఉన్నాడు. సరే, కుమారుడు కోసం ఎదురు చూస్తున్నటువంటి తండ్రిని చూస్తున్నాం అక్కడ. ముసలి తండ్రి, కొడుకు వెళ్ళిపోయాడు. గమనించండి, ఇక్కడ ఆ తండ్రికి తెలిసే ఉంటుంది, మీరు సిటీలో మీ అబ్బాయిని చూసామండి, ఏంటి బికారీలా తయారయ్యాడు, పోల్చుకోలేకపోయాం, మీ పేరు పాడు చేస్తాడండి, మీ మీరేంటి వాడేంటి ఇలా తయారయ్యాడని ఎవరైనా చెప్పు ఉంటే, కావాలనుకుంటే ఆ తండ్రి మనుషుల్ని పంపించి కాళ్ళు చేతులు కట్టి తీసుకొచ్చి రావచ్చా? ఇంట్లో ఇంట్లో గదిలో పెట్టి తాళం వేసేయవచ్చు కదా. అలా చేశాడా? చేయలేదు. ఎందుకు? స్వతంత్రంగా వెళ్ళాడు, ఎవరు కూడా వెళ్ళమనలేదు. తనంతట తాను వెళ్ళాడు, తనంతట తాను తిరిగి రావాలి. This is conversion.
Freely has gone away from his house and freely has to come back, not by force. తనంతట తాను వెళ్ళిపోయాడు, తనంతట తాను తిరిగి రావాలి. తండ్రి అతని కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు, ఎదురు చూస్తూ ఉన్నాడు. అల్లంత దూరాన్ని చూసి ఆ యొక్క వికారమైనటువంటి ఆకారంలో ఉన్న తన కొడుకుని ఆ ముసలి తండ్రి గుర్తించగలిగాడు. God recognizes in whichever state of life we are that we are his children. ఆ తండ్రి మనం ఏ స్థితిలో ఉన్నా సరే తన బిడ్డలో ఉన్న సంగతి గుర్తిస్తూ ఉన్నాడు, ఎదురు చూస్తూ ఉన్నాడు. మనసు కరిగిపోయింది. నా కొడుకని చూశాడు, నా కొడుకే అనుకున్నాడు, గుర్తించాడు, మనసు కరిగిపోయింది. పరిగెత్తుకుని వెళ్తున్నాడు ఈ ముసలి తండ్రి. కౌగలించుకున్నాడు, ముద్దాడాడు, ముద్దు పెడుతూనే ఉన్నాడు. నా కొడుకు వచ్చాడు, వేలికి ఉంగరం, కాలికి చెప్పులు, గొప్ప విందు చేశాడు. ఈ కొడుకు ఏదో చెప్తున్నాడు, నాన్న నేను దేవునికి నీకు కూడా చాలా వ్యతిరేకంగా పాపాలు చేశాను, గొప్ప తప్పు చేశాను అని చెప్తున్నాడు. ఇదేం వినబడడం లేదా తండ్రికి? సరే, చచ్చిపోయిన వాడు బతికాడు, తప్పిపోయిన వాడు దొరికాడు. ఇంతకంటే ఏం కావాలి నాకు? ఆనందం. గొప్ప విందు ప్రారంభమైంది. ప్రియమైన సహోదరులారా, ఒక పాపాత్ముడు మారు మనస్సు పొందితే, హృదయ పరివర్తన చెందితే పరలోకములో గొప్ప ఆనందముంది, గొప్ప ఆనందం అని చెప్తున్నాడు. ప్రియమైన సహోదరులారా, ఆ తప్పిపోయిన గొర్రె గొర్రె నీవు నేనే, అవునా కాదా? ప్రియమైన సహోదరులారా చూడండి, ఆ తండ్రి అడగలేదు, నువ్వు ఎక్కడికి వెళ్ళావు, ఎలా ఖర్చు పెట్టావు, ఎవరెవరితో తిరిగావు. God does not ask accounts. లెక్కలు అడగడు, తిరిగి వస్తే చాలు. Is waiting for us. స్వతంత్రంగా నీవు దేవునికి దూరం అయిపోయావు, స్వతంత్రంగా నీవు రావాలి, కన్నీరు కార్చి ఆ ప్రభు సన్నిధికి రావాలి. ఆ ప్రభు యొక్క దీవెనల కోసం నువ్వు అరులు చాచాలి, ఎందుకంటే అతడు సిద్ధంగా ఉన్నాడు. కానీ కొన్నిసార్లు ఆ తప్పిపోయిన గొర్రెలాగా ఆ బిక్కు బిక్కుమంటూ ఆ చీకట్లో ఆ చలిలో ఉన్న ఆ గొర్రె కోసం వస్తున్నాడు అనుకోండి, ఆ కాపరి వెతుక్కుంటూ లాంతర పట్టుకొని అమ్మో కాపరి వచ్చేస్తున్నాడు అని పారిపోయిందని ఇంకా దూరంగా. కాపరి ఏం చేయగలడు? రక్షించగలడా? మరి నా స్థితి కొన్నిసార్లు అలాగే ఉందేమో. ప్రియమైన సహోదరులారా, నేను ఏ స్థితిలో ఉన్నాను, ఎలా ఉన్నాను? ఆ ప్రభు సిద్ధంగా ఉన్నాడు నన్ను తన ప్రేమలో, ప్రేమ కౌగిల్లోనికి ఆహ్వానించడానికి.